నమస్కారం. సృష్టి ఎలా మొదలైంది? ఈ విశ్వం ఎలా నడుస్తోంది? ఆ, ఈ ప్రశ్నలు మనిషిని ఎప్పటినుంచో ఆలోచింపజేస్తూనే ఉన్నాయి కదా.
అవును, నిజమే. అంతులేని జిజ్ఞాస.
అవును. ఈరోజు మన దగ్గర మానవ జిజ్ఞాస మరియు సృష్టి విజ్ఞానం అనే టాపిక్ మీద కొంత సమాచారం ఉంది. దీన్ని బట్టి ప్రాచీన వేదాల్లో సృష్టి గురించి ఎంత లోతైన ఆలోచనలున్నాయో, అవి వేరే సంప్రదాయాలకి, ఆ, ఇప్పటి సైన్స్కి ఎలా భిన్నంగా ఉన్నాయో చూద్దాం.
సరే.
సరే, మరి మొదలు పెడదామా? ఈ సోర్స్ ప్రకారం వేదాలు, ఉపనిషత్తులు లాంటి మన పాత గ్రంథాల్లో సృష్టి గురించి చాలా డీటెయిల్డ్గా, సూక్ష్మంగా చెప్పారట.
అవును, అంతేకాదు, అవి రాసిన టైంలో అంటే ప్రపంచంలో వేరే మతాలు పెద్దగా లేవని కూడా ఇందులో ఒక మాట ఉంది.
ఓ, అవునా?
ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, తర్వాతొచ్చిన చాలా మతాలు, పార్సీ, బౌద్ధ, జైన, ఆ, యూదు, క్రైస్తవ, ఇస్లాం కూడా, వాళ్ల సృష్టికి సంబంధించిన కొన్ని ఐడియాస్, అంటే కొన్ని ఆలోచనలు వేదాల నుంచే తీసుకున్నాయని ఈ సమాచారం అంటుంది.
అవును. అయితే అన్నీ కాదు, కొన్ని అంటారా?
అవును, కొన్ని. కానీ ఇక్కడొక తేడా ఉంది. వేదాల్లోని కాన్సెప్ట్స్కి రెండు రకాల మీనింగ్స్ ఉంటాయట. ఒకటి రూఢార్థం, అంటే పైకి కనిపించే కథ, జనరల్ మీనింగ్.
సరే.
రెండోది యౌగికార్థం, అంటే దాని వెనుకున్న అసలైన స్పిరిచువల్ లేదా సైంటిఫిక్ మీనింగ్ అన్నమాట.
ఓకే ఓకే
అయితే ఈ ఇతర సంప్రదాయాల వాళ్ళు కేవలం ఆ పైకి కనిపించే రూఢార్థాలనే తీసుకున్నారు గాని ఆ లోపలి యౌగిక అర్థాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయారని ఈ సోర్స్ వాదిస్తోంది.
అంటే పైపైనే తీసుకున్నారు, లోతుకు వెళ్ళలేదన్నమాట. ఉదాహరణలేమనున్నాయా?
ఆ ఉన్నాయి. ఖురాన్, బైబిల్లోని కొన్ని సృష్టి కథలు ఐతరేయ, శతపథ బ్రాహ్మణాల నుంచి వచ్చాయని ఇందులో మెన్షన్ చేశారు.
ఓ, ఇది నిజంగా ఆసక్తికరంగా ఉంది. అంటే అసలు అర్థం కొంచెం పక్కకు వెళ్ళిపోయింది మరి.
కొన్ని వందల ఏళ్ల తర్వాతొచ్చిన మోడర్న్ సైన్స్ సంగతేంటి? కోపర్నికస్, గెలీలియో, ఐన్స్టీన్ వీళ్ళందరూ వచ్చారు కదా. అవును, వాళ్ళొచ్చాక చాలా మారింది. ఈ మూలమేం చెప్తోందంటే, ఆధునిక సైన్స్ పెరుగుతున్న కొద్దీ ఈ పాత మతపరమైన కథలు కొన్ని అంటే కొంచెం వెనుకబడినట్టు అనిపించాయట.
హ్మ్, కొన్నిసార్లు ఆ మతాలు కూడా సైన్స్ చెప్పిన దాన్నే తమ లాంగ్వేజ్లో చెప్పడానికి ట్రై చేశాయని కూడా అంటోంది.
అంటే సైన్స్ని ఫాలో అవడానికి చూశాయన్నమాట.
ఒక రకంగా. మరోవైపు వేద విజ్ఞానం కూడా మధ్యయుగాల్లో కొన్ని ఇబ్బందుల వల్ల కొంచెం దెబ్బతిన్నదని, దయానంద సరస్వతి లాంటి వాళ్లు దాన్ని మళ్లీ పైకి తీసుకురావాలని చూసినా ఆ పని పూర్తిగా జరగలేదని కూడా ఈ సోర్స్ చెప్తోంది.
సరే, అంటే అటు మతాలు, ఇటు సైన్స్, ఈ రెండింటి మధ్య వేద విజ్ఞానం పరిస్థితి ఇది. కానీ ఈ సోర్స్లో మనుషులకి జంతువులకి మధ్య తేడా గురించి చెప్పిన పాయింట్ కూడా కొంచెం ఆలోచించాల్సిన విషయమే కదా?
అవును, అది చాలా ముఖ్యం. జంతువుల్ని చూడండి. వాటికి భాష, గూడు కట్టుకోవడం, ఆహారం సంపాదించడం, ఇవన్నీ దాదాపు పుట్టుకతోనే వచ్చేస్తాయి.
అవును, పెద్దగా ట్రైనింగ్ అవసరం లేదు. కరెక్ట్. తల్లి లేకపోయినా ఒంటరిగా పెరిగినా వాటి నేచరుంటుంది. ఒక జాతి పక్షి ఎక్కడైనా ఒకేలా గూడు కడుతుంది. టైం మారినా వాటి పద్ధతులు పెద్దగా మారవు.
నిజమే.
కాని మనుషులలా కాదు కదా. మన భాషలు, మన నాలెడ్జ్ ప్రాంతాన్ని బట్టి, టైంని బట్టి ఎంత మారిపోతాయో చూడండి.
చాలా తేడా ఉంటుంది.
అసలు వేరే మనుషుల్లేని చోట ఒంటరిగా పెరిగిన పిల్లలకి మాటలే రావు, మనలాంటి ప్రవర్తనే ఉండదు.
అవును, ఫెరల్ చిల్డ్రన్ అంటారు కదా.
అదే. మరి అలాంటప్పుడు అసలు మనిషికి ఈ జ్ఞానం, ఈ భాష ఇవి ఎలా వచ్చాయి, ఎక్కడ మొదలయ్యాయి అనే ఒక ఫండమెంటల్ క్వశ్చన్ ఇది లేవనెత్తుతోంది.
అంటే మొత్తంగా చూస్తే ఈ సమాచారం ఏం హైలైట్ చేస్తోంది? వేదాలలో సృష్టి గురించి చాలా యూనిక్, డీప్ నాలెడ్జ్ ఉందని, కానీ అది కాలక్రమేణా కొంత మరుగున పడిందని లేదా సరిగ్గా అర్థం చేసుకోలేదని చెప్తున్నట్టుంది.
అవును, ఇది వేరే మతాల వివరణల కంటే, మోడర్న్ సైన్స్ అప్రోచ్ కంటే కూడా భిన్నమైనదని సూచిస్తున్నట్టుంది.
కరెక్ట్.
నిజంగా ఆలోచించాల్సిన విషయం ఇది. జంతువులకి నాలెడ్జ్ అంతా ఇన్బిల్ట్గా వస్తే, మనుషులకి మాత్రం నేర్చుకోవాలి, అది ఇతరుల నుంచే నేర్చుకోవాలి.
హ్మ్.
మరి ఈ సోర్స్ చెప్పినట్టు ఒంటరిగా పెరిగితే ఏమీ రాకపోతే, అసలా మొదటి మనిషికి లేదా మొదటి తరం మనుషులకి ఆ జ్ఞానం, ఆ భాష ఎలా వచ్చుంటాయి?
ఆ, అది పెద్ద ప్రశ్న.
అవును, ఈ వేదాల దృక్కోణం దీనికేం సమాధానమిస్తోందో, అంటే ఈ సోర్స్లో పూర్తిగా లేకపోయినా ఇది ఆలోచించదగ్గ విషయమన్మాట. బహుశా దీన్ని మనం ఇంకొంచెం పరిశోధించవచ్చు.
తప్పకుండా. ఇది చాలా ఆసక్తికరమైన ముగింపు ఆలోచన.